ఎగువ ఛత్తీస్గఢ్లో కురుస్తున్న భారీ వర్షాలకు నయాగరా జలపాతంగా పేరుగాంచిన బొగత జలపాతానికి వరద ఉధృతి అంతకంతకు పెరుగుతుంది. బొగత పరిసరాల్లో జలకళ సంతరించుకుంటోంది. అయితే గత రెండు మూడు రోజుల వరకు సందర్శకులకు కనువిందు చేసిన ఈ జలపాతంకు వరద పోటెత్తటంతో ముందు చర్యల్లో గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సందర్శకులకు తాత్కాలిక నిషేధం విధించారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ములుగు జిల్లా ప్రతినిధి సురేష్ అందిస్తున్న రిపోర్ట్ చూద్దాం.
ములుగు జిల్లా వాజేడు మండలం చీకుపల్లి అటవీ ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధ పర్యాటక స్థలం బొగత జలపాతాలు ప్రస్తుతం వరద నీటితో ఉప్పొంగిపోతున్నాయి. స్థానికంగా కురుస్తున్న వర్షాలకు తోడు ఎగువ ఛత్తీస్గఢ్ రాష్ట్రం, మధ్యప్రదేశ్లో కురుస్తున్న ఎడతెరిపి లేకుండా భారీ వర్షాల ప్రభావంతో జలపాతం వద్ద ప్రవాహం ప్రమాదకర స్థాయికి చేరింది. ఈ మధ్య కురుస్తున్న భారీ వర్షాల కారణంగా బొగత జలపాతాల వద్ద నీటి ప్రవాహం గణనీయంగా పెరిగింది. ఉగ్రంగా దూసుకొస్తున్న నీటి వేగం సందర్శకులకు ప్రాణాపాయంగా మారే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రమాద నివారణ చర్యలతో భాగంగా సందర్శకుల రాకపై అధికారులు తాత్కాలిక నిషేధం విధించారు. బొగతతో పాటు పరిసరాల్లో ఉన్న జలపాతాల వద్దకి ఎవరూ రావద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. పర్యాటకుల రద్దీ అధికంగా ఉండే వీకెండ్ సమీపిస్తున్న నేపథ్యంలో పోలీస్, అటవీశాఖ, పర్యాటక శాఖ అధికారులు సంయుక్తంగా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. ప్రవేశ మార్గాల్లో బారికేడ్లు ఏర్పాటు చేశారు. పర్యాటకుల రాకను పూర్తిగా నిలిపివేశారు. వర్షాకాలంలో బొగత జలపాతాలు అత్యంత అందంగా మారతాయి. కానీ ప్రస్తుతం వరద ఉధృతి వల్ల ఈ ప్రదేశం ప్రమాదకరంగా మారింది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలు అత్యంత జాగ్రత్తగా ఉండాలని, అవసరం లేని ప్రయాణాలు నివారించాలని అధికారులు సూచిస్తున్నారు. ప్రకృతిరమ్యంగా కనిపించే బొగత జలపాతాలు ఇప్పుడు ప్రకృతి ప్రబలంగా మారాయి. ప్రాణాల కోసం ముందుగా జాగ్రత్త వహించండి. మరింత సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.